శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకి మరియు అనాథలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో యూనిటీ ఫ్రెండ్స్ వారు మాట్లాడుతూ, ఇంతేకాదు, ఇక ముందు కూడా ఇలాంటి ప్రోగ్రాం చాలా చాలా చేస్తామని, ఇలాంటి కార్యక్రమాలను చేసే శక్తి ఆ అల్లా మమ్మల్ని కల్పించాలని కోరుతూ యూనిటీ మెంబర్స్ తెలియజేశారు. నిరుపేదలకు మరియు అనాథలకు అన్నదానం చేసి వారికి సహాయం చేసినందుకు యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలంటూ వారు కోరారు.